Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Yeah దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపమైన సభకు నమస్కారం. ఈరోజు ఇంతమంది ఆత్మీయుల మధ్యన పురస్కారాన్ని తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందులో ఖచ్చితంగా ముప్పై మూడు శాతం నుంచి యాభై శాతానికి పెరిగిన ఆడవాళ్ళు ఉన్న ఈ సభలో నేను అందరి సమక్షంలో తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. భాషకి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటారు. జ కన్న తల్లిని కన్న తల్లిని కన్న భూమిని కాపాడాలి అని అంటారు. స్వర్గం కంటే గొప్పది అంటారు. సరే, కన్న తల్లిని మనం జాగ్రత్తగా ఎలాగో చూసుకుంటున్నాము. కన్న భూమిని మనం జాగ్రత్తగా చూసుకోవడం అంటే ఏమిటి అంటే, రోజుకు ఒకసారి మనం ఉదయం లేవగానే భూమికి నమస్కారం చేస్తే అది కన్న భూమిని మనం జాగ్రత్తగా చూసుకుంటున్నట్టు, గౌరవిస్తున్నట్టు కాదు. కన్న భూమిని, మాతృభూమిని మనం జాగ్రత్తగా చూసుకోవడం అంటే మాతృభాషను జాగ్రత్తగా చూసుకోవడం, సంస్కృతిని జాగ్రత్తగా చూసుకోవడం, సంప్రదాయాలను జాగ్రత్తగా చూసుకోవడం, తరువాతి తరాల వాళ్ళకి వాటిని మనం అందిస్తున్నామా, మన బాధ్యతను సక్రమ సక్రమంగా నిర్వర్తిస్తున్నామా అని మనల్ని మనం పునః పునః పరిశీలన చేసుకుంటూ ఈ విలువల్ని తర్వాత తరాల వాళ్ళకి అందజేస్తే అప్పుడు మనం మనం మాతృభూమికి నిజమైనటువంటి కృతజ్ఞతలను సమర్పించిన వారం అవుతాం. ఒక్క సంగీతమెదో పాడునట్లు భాషించునప్పుడు వినిపించు భాష, విస్పష్టముగనెల్ల వినిపించునట్లు స్పష్టోచ్చారణంబున నొనరు భాష, రసభావ సమర్పణ శక్తి ఎందున అమర భాషకును దీటైన భాష, జీవులలోని చమత్కృతి చేవయంతయు చమత్కృతి పల్కులన్ సమర్పించు భాష, భాషలొక పది తెలిసిన ప్రభువు చేత భాషయన ఇద్ది అని చెప్పబడిన భాష, తనర ఛందస్సులోని అందమ్ము నడక తీర్చి చూపించినట్టిది తెలుగు భాష అని విశ్వనాథ సత్యనారాయణ గారు మనకి భాష గురించి చెప్పిన మాట. తెలుగు భాషకి ప్రాణం ఏమిటి అంటే పద్యం, పద్యానికి ప్రాణం ఏమిటి అంటే అవధానం. ఈరోజు ఏపీబీ త్రిబుల్ ఎస్ ఆంధ్రప్రదేశ్ వారు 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 ప్రయోగించారు, ప్రయోగిస్తున్నాం అనమాట. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారు కేవలం అంటే సేవ చేయడము అంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమో లేదా అవసరంలో ఉన్న వారికి చేయూతనివ్వడమో కాదు, భాషను గుర్తించడం కూడా సేవే. ఎందుకంటే భాషను గుర్తించుకుంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సంస్కృతి నిలబడుతుంది. అందుకని దానికి మేము కట్టుబడి ఉన్నాము అని అన్నట్లుగా ఈరోజు ఇక్కడ గండ్లూరి దత్తాత్రేయ శర్మ గారు, వారు మాకు గురుతుల్యులు. అలాంటి వారి సరసన నేను కూడా ఈ వేదిక మీద ఉండి పురస్కారం తీసుకోవడం అన్నది నిజంగా నేను ధన్యురాలనయ్యానని భావన చేస్తూ ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా పునః పునః ప్రణామాలను తెలియజేస్తూ స్వస్తి.